దేవుని మహోన్నతమైన నామమును బట్టి వందనాలు. ఈ సమయమందు దేవుని వాక్యాన్ని చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా మనము దేవుడు మాట్లాడుతున్నాడు, ఆయన మనల్ని నింపుతాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం నింపబడాలంటే ప్రియ దేవుని బిడ్డలు ఎలా నింపబడతామంటే దేవుని ఆత్మ చేత మనం నడిపించబడ్డానికి ఎప్పుడు కూడా సంసిద్ధులమై ఉండాలి. దేవుని ఆత్మ చేత మనం నింపబడి ఆత్మ చేత నడిపించబడ్డానికి ఎప్పుడు రెడీగా సిద్ధంగా మనం ఉండాలి. ఎందుకంటే ఆ దేవుని ఆత్మ నింపుదల ఏం చేస్తుంటే మనల్ని సమస్త ఆనందంతోనూ సంతోషంతోనూ సమస్తం మనలో జరిగించడానికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఆ సమస్త ఆనందము సంతోషం మనలో నింపబడాలి అంటే, ఆ రీతిగా మనం నడిపించబడాలి అంటే ఏం చేస్తే మనకి ఆ దేవుని ఆత్మ నింపుదల మన మీద ఉంటుంది అంటే, అనుదినము కూడా దేవునితో ఎక్కువగా సహవాసము చేసే స్థితి మనం కలిగి ఉండాలి. ఎందుకంటే మనం అన్నీ చేస్తాం, మనం ఎక్కువ మన జీవితంలో చెయ్యలేనిది ఏంటంటే దేవునితో సహవాసం. ఇంకా మిగతా అందరితో మనం ఎక్కువ సహవాసం చేస్తాం, అన్ని పరిస్థితులతో బాగా ఎక్కువ సహవాసం కలిగి ఉంటాం. కానీ మనం ఎక్కువ సహవాసం చేయలేనిది మనుషులతో చేస్తాం, సెల్ ఫోన్తో సహవాసం చేస్తాం, ఫ్రెండ్స్తో చేస్తాం, ఇరుగు పొరుగు వారితో చేస్తాం, ఇలా సమాజంలో ఉన్న మన ఆఫీస్లో ఉన్న వాళ్ళతో చేస్తాం, చుట్టుపక్కల ఉన్న ప్రజలతో చేస్తాం, అందరితో సహవాసం చేస్తాం. కానీ మనం నింపబడవలసింది దేవుని ఆత్మ చేత నింపబడితేనే సమస్త ఆనందము సంతోషం మనం పొందుకోగలుగుతాం, అలా నడిపించబడగలుగుతాం. కానీ మనం ఎప్పుడైతే అది జరగాలి అనుకుంటామో, అది జరగాలి అంటే దేవునితో ఎక్కువ సహవాసం చేయాలి, దేవునితో ఎక్కువ మనం కలిసి మనం మాట్లాడగలగాలి, దేవునితో ఎక్కువ ఆయన సన్నిధిలో గడపాలి, ఎక్కువ ఆయన సన్నిధిలో ప్రార్థించగలగాలి, అత్యధికంగా ఆయన వాక్యాన్ని చదవాలి, ధ్యానించగలగాలి. ఈ రీతిగా దేవునితో నువ్వు సహవాసం చేస్తే ఆయన తన పరిశుద్ధమైన ఆత్మతో నిన్ను నింపి నీలో ఉన్నటువంటి దుఃఖాన్ని తొలగించి, వేదనను తొలగించి, బాధను తొలగించి సమస్తమైన ఆనందమును సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కనుక నువ్వు ఎక్కువ ఎవరితో సహవాసం చేస్తున్నావు, దేనితో సహవాసం చేస్తున్నావు, వేటితో సహవాసం చేస్తున్నాం, ఏ విషయాలను బట్టి సహవాసం చేస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. కనుక రోజు ఈ మాటలు వింటున్న మనము, నువ్వు ఎక్కువ దేవునితో నడిపించబడాలనుకుంటున్నావా, ఆత్మతో నింపబడాలనుకుంటున్నావా? నిజంగా సంతోషం, సమాధానం నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు చూడాలి అనే ఉద్దేశం నీకుందా? కానీ ఈరోజు చాలామంది వారి కుటుంబాల్లో కానీ జీవితాల్లో కానీ సమాధానాన్ని చూడలేకపోతున్నారు, సంతోషాన్ని అనుభవించలేకపోతున్నారు. కారణం ఏంటి అని మనం ఆలోచన చేస్తే దేవునితో ఎక్కువ సహవాసం చేయకపోవడమే. కనుక దేవునితో ఎక్కువ సహవాసం చేస్తేనే నువ్వు దేవుని ఆత్మతో నింపబడి సంతోషంతో సమాధానంతో నీవు నీ కుటుంబాలు నింపబడతారు. అలా గనక నీవు లేకపోతే దేవుని సంతోషం కానీ ఆనందం కానీ నీ కుటుంబంలో నువ్వు అనుభవించలేవు. కనుక మనం సంతోషించాలి, ఆనందించాలి, అది దేవునిలో అయి ఉండాలి. అప్పుడే ఈ నింపుదల మనం పొందుకుంటాం. అలా దేవుని ఆత్మ చేత నింపబడి అనుదినము దేవునిలో గొప్ప నిరీక్షణ గల వారమై ఉండి గొప్ప విశ్వాసము చేత నడిపించబడి దేవునికి సమీపస్తులుగా, దేవునికి దగ్గరగా మనం జీవించే కృప దేవుడు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా, నీ ఎదుట మేమందరం కూడా మేము అడిగితే నువ్వు సమస్తం ఇస్తానని చెప్పావు. ప్రభు, అడగకుండా నువ్వు ఏది ఇచ్చు దేవుడు కాదు. మీరు అడగండి, నేను నా ఆత్మను మీకు ఇస్తానని చెప్పిన దేవుడు. కనుక మేము అడిగి నీ ఆత్మను పొందుకుని, నీ శక్తిని పొందుకుని, ఆ ఆత్మచేత నింపబడి ఆనందముతో సంతోషముతో నీలో జీవించే కృప మాకు దయచేయండి. మేము ఎక్కువగా అన్నిటికంటే ఈ లోకంలో మనుషులతో కాకుండా నీతోనే ఎక్కువ సమయం గడిపి సహవాసం చేసే ఆ కృపను నైనా నీవు మాకు అందరికీ కూడా, మా కుటుంబాలకు కూడా మీరు దయచేసి సహాయం చేసి నడిపించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.